Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి మేమైతే ఫ్రెండ్స్ అందరం కలిసి కార్తీక మాసంలో శివయ్య దర్శనానికి అమరావతి అయితే వెళ్ళిపోయామండి. అమరావతి బస్సులో అయితే ఉన్నామన్నమాట. చూస్తున్నారు కదా, బస్సులోనే మనం అమరావతి అయితే చేరుకున్నామండి. అమరలింగేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవడానికైతే వచ్చేసాం. గుడి దగ్గర గోపురం చూస్తున్నారు కదా, ఇక్కడ లోపలైతే రథం ఉంటుందండి. బయటైతే శివయ్య రూపం పెయింటింగ్గా చాలా బాగా అయితే వేశారు కదండి. లోపలికైతే వెళ్ళిపోయాం. వెళ్ళిన తర్వాత నది దగ్గరికి అయితే వెళ్ళామండి. నదిలో కాళ్ళు కడుక్కొని తల మీద నీళ్లు చల్లుకొని స్వామివారిని దర్శనం చేసుకోవడానికైతే ముందు మనం నదిని చూసైతే రావాలి కదా. నది దగ్గరికి అయితే వెళ్ళి కాళ్ళు కడుక్కొని అక్కడి నుంచి అయితే చిన్నగా తిరిగి మెట్లు ఎక్కుతూ స్వామివారి దర్శనానికి అయితే వచ్చేసాం. స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ముందైతే దీపాలు వెలిగించి పూజ అయితే చేసుకున్నామండి. అందరం కూర్చొని చక్కగా ముగ్గేసి పసుపు కుంకుమ పూలు గంధం అక్షంతలన్నిటితో గౌరమ్మని చేసుకొని దీపారాధన చేసి నైవేద్యం పెట్టి అవన్నీ చేసుకున్న తర్వాత మేము స్వామివారి దర్శనానికైతే వెళ్ళిపోయామండి. స్వామివారి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. జనాల రష్తో చాలా ఉంటారేమో, మనకి దర్శనం శివయ్యది చాలా కష్టంగా ఉంటుందేమో అనుకుంటా వెళ్ళాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత హాఫ్ అన్ అవర్లో దర్శనం అయితే అయిపోయిందండి. శివయ్య దర్శనం చాలా చక్కగా అయితే జరిగింది. జనాలు బాగానే ఉన్నారు కానీ బెటర్ అనిపించిందండి. సోమవారం అయితే ఇంకా ఎక్కువ ఉండేవాళ్ళంట. మేము వెళ్ళింది మంగళవారం. జనాలు కొంచెం అయితే ఉన్నారు. మాస శివరాత్రి అంటండి ఆ రోజు. మాకైతే తెలియదు మాస శివరాత్రి అని. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ పంతులు గారు అయితే ఇలా మాస శివరాత్రి అమ్మ అని చెప్పేసి అని వాళ్ళు కడుక్కునే దగ్గర ఆశీర్వచనం అయితే ఇచ్చేసారండి అక్కడ పంతులు గారులందరూ అయితే. ఇట్లా మేము కూర్చొని అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకొని దర్శనానికి అయితే వెళ్ళాము. ఈ పూజ చూస్తూ లింగాష్టకం అయితే పాడుకుందామా ఫ్రెండ్స్. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్భవినాశలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధిమివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహరశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైరవివచలింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్రవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవరపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకం ఇదం పుణ్యం ఏ పఠే శివసన్నిధో శివలోకమహాప్రోధే శివై సహమోదుతే. భీమలింగేశ్వర స్వామికి జై. మాతా కాంచాయిని దేవికి జై. హర హర మహాదేవ శంభో శంకర. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శివయ్య సన్నిధిలో అయితే ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. పూజ అయిన తర్వాత దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనానికి వెళ్ళేటప్పుడైతే సెల్ ఫోన్స్ అలో అయితే ఉండదు కదండి. ఫోన్స్ అన్నీ బ్యాగుల్లోనే పెట్టేసి దర్శనానికి అయితే.
మేము వెళ్ళేటప్పటికైతే జనాలు చాలామంది అయితే ఉన్నారు క్యూలో. ఇక్కడికి మేము పూజ చేసుకొని అంతా వెళ్ళేటప్పటికల్లా కొంచెం రష్ అయితే తగ్గింది. క్యూ లైన్లో అయితే ఎంత ఒక 10 మినిట్స్లో లైన్లో ఉన్నాము. చిన్నగా మెట్లెక్కి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ స్వామివారిని ప్రశాంతంగా అసలు చాలా చక్కగా ఉన్నారండి. శివయ్య అయితే దర్శనం మాకు బాగా ఇచ్చాడు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha channel అయితే ఫస్ట్ టైం ఎవరు చూసినా ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ప్లీజ్.